Audio Jungle.
Sambasivareddy గారు ఊరి పెద్ద.
ఏం చేస్తారు, బాగున్నారా? తెల్లరైపు నుంచి చూసి రా. నమస్కారం.
నమస్కారం సార్.
నమస్కారం అండి, బాగున్నారా?
బాగున్నాం సార్.
మీకు పింఛన్ ఇచ్చాం.
ఇచ్చినారు సార్.
నీకు
2018 నుండి నువ్వు మళ్ళా సీఎం అయిన తర్వాత మళ్ళా 4000 ఇచ్చినారు.
ఇప్పుడు 4000 చేశాం.
నా భార్యకి అభయహస్తం వస్తుంది, 500 500 వస్తుంది.
అభయహస్తాలు 500 రూపాయలు వస్తుంది. ఓకే, 4500తో ఇది చేస్తున్నారు.
మా జీవనం.
పిల్లలు ఇద్దరు పని చేసుకుంటారు కాబట్టి కొంచెం వాళ్ళ పని వాళ్ళు ఇది.
ఇద్దరు ఎవరు పని వాళ్ళు చేసుకుంటున్నారు.
ఇప్పుడు నీకు బోరు కావాలన్నా బోర్ ఇస్తే వేసుకొని వ్యవసాయం చేసుకుంటావా?
సార్.
బోరు నీళ్ళు, ఉప్పు నీళ్ళు పడతాయి సార్ ఇక్కడ.
ఉప్పులు పడుతున్నాయి,
ఈ ల్యాండ్ అంతా ఉప్పు నీళ్ళు పడతాయి, పొలం పాడైపోతుంది.
సవనీళ్ళు సార్, ఫ్లోరైడ్ కంటెంట్ ఎక్కువ ఇక్కడ.
పొలం పాడైపోతుంది.
ఒక ఇల్లు కావాలంటున్నారు మీ పిల్లలకి.
ఇల్లు పిల్లలు ఒకరికి ఇల్లు
ఇంటి జాగా ఉందా?
లేదు, జాగలేదు సార్.
జాగా ఉందా? ఊర్లో జాగా ఉందా?
ఊర్లో కూడా లేదు, లేదు సార్.
ఊర్లో కూడా జాగా లేదు.
లేదు సార్.
ఇప్పుడు ఏం చేయాలా? ల్యాండ్ అక్విజిషన్ చేయాలన్నా?
ఎల్పిఎస్ వెళ్ళొచ్చు సార్. మనము బీసీ ఎస్సీలో 25 మందికి ల్యాండ్ కావాలి సార్, ఎస్సీలకి, ఎస్సీ కాలనీలో. సో వాళ్ళకి మనం ఇప్పుడు ఎల్పిఎస్ కింద మొత్తం గవర్నమెంట్ ల్యాండ్ అంతా అయిపోయింది సార్. హౌసింగ్ ఉంటే 140 మందికి హౌసింగ్ ఇచ్చేసారు ల్యాండ్. ఇప్పుడు ఏది కావాలో కొనాలి సార్.
32 మందికి ఎస్సీలకు ఇచ్చినాము, 5 5 సెంట్ల మాదిరి. 64
ఇప్పుడు మిగిలిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇంట్లో, ఊర్లో? ఇంకా
ఇంకా ఉన్నారు అంటే ఫ్యామిలీస్ డివైడ్ అయిన తర్వాత
40 మంది ఉన్నారు ల్యాండ్ కావాలి.
కాదు, ఎంతమంది ఉంటారు మొత్తం?
40 members, 40 members house requirement ఉంది సార్.
ఓకే, 40 మందికి ల్యాండ్ అక్విజిషన్ చేసి విల్లింగ్నెస్ ఎవరిని ఇస్తారా?
చేస్తాం, ల్యాండ్ ఇచ్చేస్తే మనం చేయవచ్చు.
చేసేయండి, చేసేసి నేను ఇంటి జాగా ఇప్పించి ఇల్లు కట్టిస్తాను.
నేను అనుకుంటాను.
సరే సార్,
ఇంకా వ్యవసాయ బోర్ లాభం లేదంటున్నారు, దాన్ని ఏం చేయాలని వర్కౌట్ చేద్దాం.
లాభం లేదు సార్.
అర్జుడు అర్జుడు
అమౌంట్ సార్కి
అయింది, పడలేదా? పడిందా?
సాఫ్ట్వేర్లో అసలు ఇష్యూ లేదు సార్ దీంట్లో. చాలా స్పీడ్ లేదు.
ఎక్కడ ఏం లేదు,
మార్నింగ్ 5:30కి స్టార్ట్ అవుతాయి సార్, 10కి అంతా 90-95% అయిపోతుంది.
అన్ని దిక్కల్లా బ్యాండ్ అవుతుందా?
అన్ని ఇక్కడ ఉంది సార్.
ఇవ్వండి. ఈయనక మీది 500 రూపాయలదమ్మా.
Sir coffee sir.
పర్లేమ్మా,
పాలు తీసుకోండి సార్.
పాలు కానీ కాఫీ లైట్ పెట్టి
పాలు లైట్
కాదు కాదు,
light
మన మీటింగ్ లేట్ అవుతుంది.
లేదు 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 లేదు,
2 minutes
మళ్ళా రాత్రి అయిపోతుంది.
కొద్దిగా కొద్ది నిమిషం.
రాత్రి
minute sir, ఒక్క మినిట్ ప్లీజ్,
ఏం కాదు సార్,
అయిపోయిందా?
వచ్చండి
ఒక్క మినిట్
ఒక్క నిమిషం లేదు తాగుతారు, పాలు
వచ్చేయండి సార్.
సార్, ఒక్క
తాగుతారు.
మళ్ళీ అక్కడే పక్కన
నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అయిపోయింది.
ఈడే ఉంది, ఈడే ఈడే లోపల
ఇంకెన్ని ఇళ్ళు పెట్టారు? ఒకటి ఇల్లు పెట్టారు, రెండు
అయిపోయింది సార్.
అయిపోయింది సార్.
రెండు
ఇంకా వెన్యూనే సార్, టెంపుల్ తర్వాత స్పీచ్.
రెండు రెండు ఇళ్ళు పెట్టారు. రండి. ఏ పాలు తాగుతావా?
వద్దులే వద్దులే సార్ ఆయనకి
పాలు
మినిస్టర్ గారికి
లేదు లేదు, కానీ కానీ టేస్ట్ చేయండి, టేస్ట్ చేయండి
ఇంకా రా.
తీసుకోండి సార్.
పాలు.
దూరం పెట్టరా.
పాలు పాలు పర్లేదు.
they are so happy sir, చాలా హ్యాపీగా ఉన్నారు సార్. నిన్నటి నుంచి ఇయర్లీ చాలా హ్యాపీగా ఉన్నారు సార్.
నాకు కూడా ఒక అవగాహన, ఫ్యామిలీస్ ఎట్టెట్టున్నాయనేది ఒక ఐడియా వస్తుంది.
ఎస్
చాలా thank you.
మీరు రావటం, కలవటం.
బాగా చేస్తున్నారు, కొంచెం వర్కౌట్ చేయండి.
ఓకే సార్,
నేను గ్రామాన్ని ఎట్ట చేయాలని చూస్తున్నా, అన్ని కుటుంబాలను కూడా చేద్దాం
సరే,
మీరు రావడమే మా గ్రామానికి అదృష్టం.
చేద్దాం చేయాలని చేద్దాం.
అదృష్టం పెద్దగా.
ఓకే అమ్మా, thank you. స్థలం ఉందా? ఇంటి జాగా ఉందా?
కానీ ఇల్లు ఇస్తే కట్టుకుంటారు.
ఇప్పుడు కలెక్టర్ గారు ఇద్దరికి ఎట్లా పెట్టారనుకుంటా మీరు, ఈ ఇంట్లో వాళ్ళిద్దరికి ఇల్లు ఒకటి,
ఎస్, అందరూ జాయింట్ హౌస్ ఉన్నారు సార్. మీరు చెప్పినట్టు ఒక హౌస్ అడిగారు సార్, ఒక హౌస్ ఉందండి.
ఆ ఇల్లు ఒకటి ఇచ్చేసేయండి, ఇమీడియట్ కట్టుకుంటారు.
ఎస్
రెండో అతనికి ఆటో ఒకటి, ఎలక్ట్రికల్ ఆటో ఇప్పించండి, చేసేయండి.
ఎస్, రేపే డెలివరీ చేస్తాను,
అతను ఎక్కడి ఆపరేట్ చేసుకుంటాడు, కొంత డబ్బులు సంపాదించుకుంటారు.
రేపే డెలివరీ చేస్తాను.
మీరు కూడా ఆలోచించండి, మా ఇంట్లో అందరూ కూర్చొని ఏం చేయాలని ఆలోచిస్తే నేను చెప్తాను కలెక్టర్ కూడా. నువ్వు కూడా ఇంట్లో కూర్చొని పని చేయడానికి అవకాశం ఉంటే, నువ్వు కొంత స్కిల్ నేర్చుకుంటే అలాంటి చేస్తే ఇంకొంచెం ఆదాయం ఎక్కువ సంపాదించుకోవచ్చు. నువ్వు చదువుకోలేదమ్మా? నువ్వు 5వ తరగతి చదువుకున్నావా?
లేదా పరిస్థితి సార్. నాకు చదివించుకునే స్తోమత లేక ఆయనకు 15 లక్షలు పెట్టుకుంటాను సార్. నన్ను హైదరాబాద్ హాస్పిటల్ అదల్లో తిరిగి వచ్చి నేను నాకు తిప్పలు పడాను సార్. నేను మంచుతున్నాను, చాలా బీద పరిస్థితి నాది.
చూద్దాం చూద్దాం ఏం చేయాలని ఆలోచిస్తున్నా మీ అందరికీ. నేను చూస్తాను, చూసి ఈ 4 ఎకరాలు భూమి ఉంది కదా,
కట్టుకునే స్తోమత లేక పిల్లలు చదివించుకోలేకపోతున్నాను.
అవును అవును,
సంఘాలు కూడా తీసుకోండి, ఎట్లా చేయాలి నేను చెప్తాను, ఆలోచించి చెప్తాను, ఒక ప్లాన్ చేద్దాం.
ఎస్ ఎస్, మెడికల్.
ఓకే అమ్మా, నేను చూసుకుంటాను.
చాలా సంతోషం సార్ మీకు.
ఈ రెండు చేస్తాం, ఇల్లు కట్టిస్తాం ఇమీడియట్గా, అదే మరి ఆటో ఇప్పిద్దాం, చేద్దాం. ఇటండి లే, అతను సెటిల్ అవుతాడు లైఫ్లో, వీళ్ళని ఏం చేయాలో చూద్దాం.
కరెక్ట్గా ఇచ్చేస్తున్నారు కదమ్మా?
నెల నెలకు ఒకటే 6 గంటలకు ఇస్తున్నారు సార్.
ఏమైనా పైసలు కట్ చేయడం కానీ, వాళ్ళు ఏమైనా కొంత తీసుకోవడం కానీ ఏమైనా ఉన్నాయా? ఏం లేవు కదా, ఎవరు తీసుకోరు కదా. అడిగినా ఇవ్వద్దండి.
మేము నాకు నా సంతోషం నాకు సార్. సార్ నువ్వు సీఎం కావాలి సార్ మరి.
అదేమ్మా, మంచిదమ్మా.
సార్.